Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక రేపటి నుంచి కూడా 24వ తారీఖు వరకు కూడా, అంటే 21 నుంచి 24వ తారీఖు వరకు కూడా ఎవరైతే ఇలా చేసుకుంటారో వారికి మాత్రమే ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా ఇలా చేసుకోండి. ఇక వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అప్పుడే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇది చాలా చిన్న వీడియో, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే అది కూడా మీ ఫోన్ ద్వారా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 15 లక్షల కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక రేపటి నుంచి కూడా గ్రామ సభలు అయితే ఉంటాయి. గ్రామాల్లో అయితే గ్రామ సభలు, మనకు వార్డుల్లో అయితే వార్డు సభలు, అలాగే మనకు బస్తీలు అయితే బస్తీ సభలు పెట్టి అర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే కులగణన సర్వే ఆధారంగా అర్హులను గుర్తించినప్పటికీ కూడా ఇక చాలామంది పేర్లు రాలేదని ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. ఇక మీరు గ్రామ సభలు పెట్టినప్పుడు గ్రామ సభల్లో అందుబాటులో ఉండి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీకు 21 నుంచి 24 వరకు మాత్రమే అవకాశం ఉంది. తర్వాత మీకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేటివి పంపిణీ అయితే చేయడం జరుగుతుంది 26వ తారీఖు నుంచి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.